కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, భారతీయ శిక్ష అధినియం మూడు కొత్త క్రిమినల్ చట్టాలను జులై ఒకటవ తేదీ నుంచి అమలులోకి తెచ్చింది. పౌరుల హక్కులను పరిరక్షించడం, రూల్ ఆఫ్ లాను నిలబెట్టే క్రిమినల్ జస్టిస్ వ్యవస్థను సృష్టించడం కొత్త చట్టాల ప్రధాన లక్ష్యమని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. కొత్త చట్టాల ప్రకారం మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడే వారికి పదేళ్ల పాటు శిక్ష పడే అవకాశం ఉందని Vijayawada A C B retired additional S P Somanchi Saikrishna తెలిపారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలకు సంబంధించి కొత్త చట్టాల్లో ప్రత్యేక అధ్యాయాన్ని కేటాయించారని వివరించారు. మైనర్లను కొనడం, అమ్మడం కూడా నేరంగానే పరిగణించడం జరుగుతోందని అన్నారు.
Offence against children and women క్రోడీకరించి ఐపీసీలోనే వివిధ సెక్షన్ల కింద ఉన్నాయి. ఇవన్నీ క్రోడీకరించి ఒకదాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే పిల్లల గ్యాంగ్ రేప్ ఉంది. ఆ సెక్షన్లో ఎయిటీన్ ఇయర్స్కి ఒకటి, సిక్స్టీన్ ఇయర్స్కి ఒకటి, ట్వెల్వ్ ఇయర్స్ బిలోకి ఒకటి, ఇలాగా వివిధ రకాల ఆ పనిష్మెంట్స్ అన్ని కలిపి ఎయిటీన్ బిలో అందరికీ ఒకటి పనిష్మెంట్ ఇవ్వడం, ఈ మార్పులు జరిగాయి.